హర్షవర్ధన్, రమాదేవి ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు రమాదేవి ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మయ్య మొత్తానికి నేను అనుకున్నది సాధిస్తున్నాను, హర్షతో తాళి కట్టించుకొని రేపు మా పెళ్ళిని రిజిస్టర్ చేయించేసుకుంటే అప్పుడు ఎల్లుండి నుండి హర్షకు సంబంధించిన ప్రతి ఆస్తి పైన నాకు ఖచ్చితంగా హక్కు ఉంటుంది అని చెప్పి ఈ ఇంటికి నేనే మహారాణిని అవుతానని రమాదేవి కలలు కంటూ ఉంటుంది. మరోవైపు గుణ ఎలాగైనా సరే చామంతిని పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టడం కోసం అని చెప్పి తాళి పాకెట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఎలాగైనా చామంతిని గదిలోకి తీసుకువెళ్ళి తాళి కట్టాలని అనుకుంటూ ఉండగా ఇక ఈ విషయం తెలుసుకున్న చంద్రిక చామంతి జీవితం నాశనం అవ్వకుండా తనను కాపాడాలని చెప్పి చామంతిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అమ్మగారు పెళ్ళి కావాల్సినవన్నీ కూడా దగ్గరుండి చూసుకోమని చెప్పారు కదా చామంతి, కాబట్టి మనమిద్దరం ఇక్కడే ఉండాలి రామ్మ అంటూ చంద్రిక చామంతిని తీసుకెళ్ళిపోవడంతో ఇదేంటి చందు ఇలా చేసింది, ఎంతో కష్టపడి చామంతిని తీసుకువెళ్దాం అనుకుంటే ఇప్పుడు మా పెళ్ళి జరగకుండా చందునే అడ్డుకునేలాగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి, చామంతిని ఎలా తీసుకువెళ్ళాలి అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు గుణ ఈ చామంతి తనకు ఇష్టం లేకపోయినా జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చింది కాబట్టి ఇప్పుడు మా పెళ్లి చూపులు జరిగిపోయినట్టే. చామంతి అలా గ్లాస్ పట్టుకుని వస్తూ ఉంటే జ్యూస్ తీసుకొచ్చి ఇస్తున్నట్టు లేదు, పాల గ్లాస్ పట్టుకొని శోభనం గదిలోకి వస్తున్నట్టుగా ఉంది. చామంతి ఒక్కసారి పెళ్ళవ్వనివ్వు, నీ అంతు చూస్తాను, నీ జీవితం మొత్తం కూడా నా కాళ్ళ దగ్గర ఉండేలాగా చేస్తాను, నీ బతుకుని నాశనం చేస్తానని చెప్పి గుణ చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరోవైపు ప్రేమ్ ఒక చోట నిలబడి ఉండగా అప్పుడే నిషా వచ్చి ప్రేమ్ పక్కన నిలబడుతుంది. ప్రేమ్, త్వరలోనే మన పెళ్ళి కూడా ఇలాగే గ్రాండ్గా జరుగుతుంది. ఇప్పుడు ఆంటీ అంకుల్ పీటల మీద కూర్చున్నట్టుగా మనమిద్దరం కూడా అలాగే పీటల మీద కూర్చుంటాము అని చెప్పి నేను కూడా అలాగే సిగ్గుపడుతూ నీతో తాళి కట్టించుకుంటాను. ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, నీకు ఆ ఛాన్స్ ఇవ్వనే, ఎందుకంటే ఈరోజే నా చామ్కి నాకు పెళ్లి జరిగిపోతుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. ఏంటి ప్రేమ్, నేను ఇంత మాట్లాడుతున్నా నువ్వు ఏమీ మాట్లాడవేంటి అని అంటూ ఉంటే, నిషా ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉంటావా అని ప్రేమ్ అరుస్తూ ఉంటాడు. ప్రేమ్, ఎప్పటికైనా నువ్వు నా సొంతమై తీరాల్సిందే. ఒక్కసారి నువ్వు కట్టిన తాళి నా మెడలో పడనివ్వు, అప్పుడు నిన్ను ఎలా మార్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి నిషా మనసులో అనుకుంటుంది.
నిషా ప్రేమ్కి దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటే దూరం నుండి చామంతి చూస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు ఎంత చిరాకు పడుతున్నా ఈ నిషా అమ్మ ఎందుకు ఆయన్ని అంతలా ఇబ్బంది పెడుతుంది? పెళ్ళైపోయే వరకైనా ఆయనని ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు కదా అని చెప్పి చామంతి అనుకుంటుంది. మరోవైపు పంతులు గారు ఈ అక్షింతలు అందరికీ ఇవ్వండమ్మా అని అంటూ ఉంటే చామంతి అక్షింతల ప్లేట్ పట్టుకొని అందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ ఇదే కరెక్ట్ టైం, ఎలాగైనా చామంతిని తీసుకెళ్ళిపోవాలి అనుకొని చామ్ అందరికీ అక్షింతలు ఇచ్చిన తర్వాత ఒక్కసారి రా చామ్, నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. పెళ్ళైపోయిన తర్వాత వస్తానులే బాబు అని చామంతి అంటూ ఉంటుంది. లేదు చామ్, నువ్వు ఇప్పుడే రావాలి అని ప్రేమ్ ఎక్కిళ్ళు వచ్చినట్టుగా నటిస్తూ ఉంటాడు. అయ్యో ఎక్కిళ్ళు వస్తున్నాయి, నేను వెళ్ళి వాటర్ తీసుకువస్తాను అని చెప్పి చామంతి కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు ప్రేమ్ కూడా కిచెన్లోకి వెళ్ళి చామంతి చెయ్యి పట్టుకొని అట్నుండటు గదిలోకి తీసుకెళ్ళిపోతాడు. ఏంటి బాబు అక్కడ పెళ్ళి జరుగుతూ ఉంటే మీరు నన్ను ఇలా తీసుకువచ్చారు అని చెప్పి చామంతి అంటూ ఉంటే కాసేపు సైలెంట్గా ఉండు చామ్ ప్లీజ్, నేను చెప్పేది విను. అక్కడ అమ్మా నాన్నల పెళ్ళి జరుగుతుంది కదా, ఇప్పుడు ఇక్కడ మన పెళ్ళి కూడా అలాగే జరిగితే అని ప్రేమ్ అంటూ ఉంటాడు. బాబు మీరేమీ ప్లాన్ చేయలేదు కదా అని చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. లేదు చామ్, ఒక్కసారి నేను చెప్పేది విను, మన పెళ్ళి కూడా అలాగే జరిగితే ఎంత బాగుంటుందో కదా. పెళ్లి కొడుగ్గా నేను, పెళ్లి కూతురుగా నువ్వు నా పక్కన అలా కూర్చొని ఒక్కసారి నా కోసం మన ఇద్దరి పెళ్లి జరిగినట్టుగా నటించు చామ్. మన పెళ్లి జరుగుతుందో లేదో అని నువ్వు ఎప్పుడూ కూడా అంటూ ఉంటావు కదా, ఇలా ఊహల్లో అయినా మన పెళ్లి జరిగినట్టుగా కాసేపు ఊహించుకుందాం ప్లీజ్, నా కోసం ఈ ఒక్కటి కాదనకు అని ప్రేమ అడుగుతూ ఉంటాడు. దాంతో సరే బాబు మీరు చెప్తున్నారు కాబట్టి కాసేపు మన పెళ్లి జరిగినట్టుగా నేను కూడా ఊహించుకుంటాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అలా అయితే నా కోసం ఇలా వచ్చి కూర్చోచాం, ఇప్పుడు మనం పెళ్లి పీటల మీద కూర్చున్నామని ప్రేమ అంటూ ఉంటాడు. పంతులు గారు ఏం చెప్తే ఇప్పుడు మనం అది చెయ్యాలి అని ప్రేమ అనడంతో అప్పుడు చామంతి ప్రేమ్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండని పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో రమాదేవి హర్షవర్ధన్ తలపైన, హర్షవర్ధన్ రమాదేవి తలపైన జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇక ఇక్కడ ప్రేమ్ చామంతి ఇద్దరు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. అక్కడ మండపంలో అందరూ కూడా వాళ్ళను ఆశీర్వదిస్తూ ఉంటారు. తర్వాత పంతులు గారు వాళ్ళ ఇద్దరిని పక్కపక్కన కూర్చోమని చెప్పి తాళిబొట్టుని హర్షవర్ధన్ చేతికి ఇస్తూ ఉంటే అక్కడ చామంతి కనిపించకపోవడంతో చంద్రిక చామంతిని ఎలాగైనా సరే తీసుకుని రావాలని చెప్పి ఎక్కడ ప్రేమ్ తాళి కట్టేస్తాడోనని భయపడిపోతూ ఉంటే అప్పుడు రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతున్న చంద్రికను పిలుస్తూ, చంద్రిక ఎక్కడికి వెళ్తున్నావో? తాళి కట్టడం పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండాలని చెప్పాను కదా అని అంటూ ఉంటే, అది కాదమ్మా చామంతి అని చంద్రిక అంటూ ఉంటుంది. ఇక్కడ ఎక్కడో ఉంటుందిలే, ఇప్పుడు చామంతితో అంత అర్జెంట్ పనేముంది, వచ్చి నా జడ పట్టుకో అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక అలాగే అమ్మా అని చెప్పి కంగారు పడిపోతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ్ బాబు చామంతి మెడలో తాళి కట్టకూడదు, భగవంతుడా చామంతి జీవితం నాలాగా అవ్వకూడదు అని చంద్రిక లోపల బాధపడుతూ ఉంటుంది. అలా రమాదేవి జడ పట్టుకుని చంద్రిక వెనకాల నిలబడి ఉండడంతో అప్పుడు హర్షవర్ధన్ తాళి పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. చంద్రిక కళ్ళ వైపు చూస్తూ బాధగా ఉన్న తనని చూస్తూ రమాదేవి మెడలో హర్షవర్ధన్ తాళి కట్టలేకపోతాడు. ఏంటి హర్ష ఆలోచిస్తున్నావో? మరొకసారి నీతో తాళి కట్టించుకోవాలని నేను ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్నాను, కట్టు హర్ష, ఏం ఆలోచిస్తున్నావు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హర్షవర్ధన్ రమాదేవి మొహన తాళి విసిరి కొడతాడు. ఈ తాళిని నేను కట్టలేను అని హర్షవర్ధన్ అనడంతో, అదేంటి హర్ష, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇలా అందరి ముందు తాళి కట్టనంటూ అలా విసిరేశావు? నేను నీ భార్యని, ఎప్పుడు మన పెళ్లి జరిగిపోయింది, కానీ ఇప్పుడు మనమిద్దరం మళ్ళీ కొత్త జీవితం మొదలు పెట్టాలంటే ఈ తాళి నువ్వు నా మెడలో కట్టాల్సిందే అని చెప్పి రమాదేవి హర్షవర్ధన్ వైపు చూస్తూ, నువ్వు ఈ తాళి కట్టి తీరాల్సిందే హర్ష అని చెప్పి గట్టిగా అరుస్తుంది. సరే ఈ తాళి కట్టాలి అంతే కదా, కడతాను, కానీ నీ మెడలో కాదు చంద్రిక మెడలో, ఎందుకంటే తనే నా భార్య అని చెప్పి హర్షవర్ధన్ చంద్రిక మెడలో తాళి కట్టేస్తాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. డాడీ ఏం చేస్తున్నారు మీరు, ఆ పని మనిషి మెడలో తాళి కట్టడం ఏంటి అని అరుణ్ అంటూ ఉంటే, పని మనిషి కాదు నా భార్య అంటూ హర్షవర్ధన్ గట్టిగా అరుస్తాడు. దాంతో అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ప్రేమ్ తాళిబొట్టు తీసుకొని చామంతి మెడలో కట్టేస్తాడు. ఇక దాంతో చామంతి, బాబు ఇది డూప్లికేట్ తాళే కదా, మొత్తానికి మీరు కోరుకున్నట్టుగా ఊహల్లో మన పెళ్ళి జరిగిపోయింది, నిజంగా ఎలాగూ ఇది జరగదనుకోండి, కనీసం కలలో అయినా మిమ్మల్ని సంతోషపెట్టినందుకు నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇదిగోండి ఈ తాళి తీసేసుకోండి, మళ్ళీ ఎవరైనా చూస్తే ఇది ఒరిజినల్ తాళేమో అనుకుంటారు అని చామంతి తన మెడలో ఉన్న తాళిని తీస్తూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన చిట్టి, చామ్, ప్రేమ్ నీ మెడలో కట్టింది డూప్లికేట్ తాళి కాదు, అది ఒరిజినల్ తాళి, నిజమైన బంగారంతో చేయించిన తాళి అని చెప్పి మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది చామ్ అని అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, ఏంటి చిట్టి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు ఇవన్నీ తెలీదు, ఆయన నా మెడలో కట్టింది నిజమైన తాళి కాదు అని చామంతి తీయబోతూ ఉంటే, వద్దు చామ్ తీయకు, మనమిద్దరం ఇప్పుడు వేద మంత్రాల సాక్షిగా భార్యాభర్తలం అయిపోయాము. నీ మెడలో కట్టింది నిజమైన తాళే, ఇప్పుడు నువ్వు నా భార్యవి, మన ఇద్దరిని ఎవరూ కూడా విడదీయలేరు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ చెప్పిన మాటలు విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడిపోతూ తన మెడలో తాళిని దాచిపెట్టుకొని మండపం దగ్గరికి వచ్చేసరికి రమాదేవి మండపం దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా చెల్లా చెదురుగా విసిరేస్తూ ఉంటుంది. హర్ష, నువ్వు నాకు తీరని ద్రోహం చేశావు. నా మెడలో కట్టాల్సిన తాళిని ఈ పని మనిషి మెడలో కడతావా? ఇంతమందిలో నా పరువు తీస్తావా? ఇంకా నేను ఎవరి కోసం బతకాలి? ఇంత అవమానం జరిగిన తర్వాత నేను బతకడం అనవసరం అని చెప్పి రమాదేవి గదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి తలుపులు వేసుకుంటుంది. ప్రేమ్, అరుణ్ ఇద్దరు కూడా తలుపులు బద్దలు కొట్టి రమాదేవిని బయటకు తీసుకుని వస్తారు. ఏంటి నాన్న ఇది, ఏం చేశారు మీరు అని అరుణ్ అంటూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్, న్యాయం చేశాను. ఇన్ని రోజులు నా భార్య అయ్యుండి కూడా పని మంచిగా జీవితం గడుపుతున్న నా చంద్రికకు ఈరోజే నేను న్యాయం చేశాను. ఈ రమాదేవి మోసంతో నా జీవితంలోకి అడుగుపెట్టింది. అటువంటి ఈ రమాదేవికి నా భార్యగా ఉండే అర్హత లేదు. రమ, ఇప్పుడు చెప్తున్నాను విను, నీ మెడలో నేను తాళి కట్టడం కాదు, నీకు నేను ఇస్తున్న డైవర్స్ ఇవిగో అని చెప్పి డైవర్స్ పేపర్స్ని రమాదేవి మొహన కొట్టడంతో ఇకప్పుడు రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చంద్రిక హర్షవర్ధన్ భార్యాభర్తలన్న నిజం తెలుసుకొని చామంతి కూడా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.